బి.ఎస్.ఎన్.ఎల్ను ఆదరించండి. కొత్తగూడెంలో ఉద్యోగులు, సిబ్బంది ప్లకార్డులతో బైక్ ర్యాలీ చేపట్టి అవగాహన. అతి తక్కువ ధరకే టారిఫ్ ప్లాన్. రాబోయే రోజుల్లో బీఎస్ఎన్ఎల్కు పూర్వ వైభవం, మెరుగైన సేవలు అందిస్తాం. ఎంజీఎం జి సుభాష్. భారత ప్రభుత్వ రంగ సంస్థ అయిన భారత్ సంచార నిగం లిమిటెడ్ బీఎస్ఎన్ఎల్ను ఆదరించాలని ఎంజీఎం జి సుభాష్ కోరారు. బుధవారం జిల్లా కేంద్రమైన కొత్తగూడెంలో ఉద్యోగులు, సిబ్బంది ప్లకార్డ్ చేత పట్టుకొని బైక్ ర్యాలీని నిర్వహించి వినియోగదారులకు, ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ ర్యాలీ కొత్తగూడెం డిఈ కార్యాలయం నుంచి సెంట్రల్ పార్క్ వరకు, తిరిగి విద్యానగర్ కాలనీ బైపాస్ రోడ్డు వరకు కొనసాగింది. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంజీఎం మాట్లాడారు.
B S N L. Save B S N L. Save India. Save India. Save India. Save B S N L. Save B S N L. Save B S N L.
Long live, long live. Long live, long live.
Save India.
Long live.
Long live, long live! Save B S N L! Save B S N L! Banoth Sakru, sub divisional officer, B S N L Kothagudem. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా బిఎస్ఎన్ఎల్ వినియోగదారులకు శుభాకాంక్షలు. ఈరోజు మా ఏజీఎం సుభాష్ గారి ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం డివిజన్, కొత్తగూడెం డివిజన్, భద్రాచలం, మణుగూరు, పాల్వంచ, ఇల్లందు, కొత్తగూడెం ఉన్నటువంటి అందరూ B S N L working staff, retired staff, మా ఉన్న ఫ్రాంచైజీస్ అందరి సిబ్బంది యొక్క సహకారంతో మేము ఈ బిఎస్ఎన్ఎల్ యొక్క ర్యాలీని నిర్వహించబోతున్నాము, బైక్ ర్యాలీని. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం చూస్తూనే ఉన్నాం, బిఎస్ఎన్ఎల్ సంస్థ అనేది ఇప్పుడు గత కొద్ది కాలంగా ప్రైవేట్ ఆపరేటర్లు చాలా విపరీతంగా రేట్లు పెంచారు ఫోర్ జీ ఫైవ్ జీ అనే ఒక ముసుగులో. కానీ బిఎస్ఎన్ఎల్ సంస్థ ఒక ప్రభుత్వ రంగ సంస్థ. మేము ఎటువంటి ఒక రూపాయి కూడా రేట్లు పెంచకుండా అతి తక్కువ ధరలో మన ఫోర్ జీ సర్వీస్ కూడా ఇస్తున్నాము. బిఎస్ఎన్ఎల్ ఆల్రెడీ ఫోర్ జీ సర్వీసెస్ని స్టార్ట్ చేసింది. మన టీసీఎస్ కంపెనీతో వాళ్ళ యొక్క సాఫ్ట్వేర్ యొక్క అను యొక్క సపోర్ట్తో మనం ఫోర్ జీ ఆల్రెడీ నార్త్ ఇండియాలో స్టార్ట్ అయింది. మన కొత్తగూడెం, ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా ఒక ముప్పై నలభై ప్లేస్లో ఇన్స్టాలేషన్ జరుగుతూ ఉంది. మేము మా యొక్క గైడ్లైన్స్, జిఎం గైడ్లైన్స్ ప్రకారం ఒక టూ త్రీ మంత్స్లో మన ఉమ్మడి ఖమ్మం జిల్లా, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెంలో కూడా ఫోర్ జీ శాచురేషన్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అవుతూ ఉంది. మేము అతి తక్కువ ధరలో, ఇప్పుడు చెప్పాలంటే మాకు కొత్త కస్టమర్లకి నూట ఎనిమిది రూపాయలకే ఒక నెల రోజుల పాటు daily one G B data, unlimited calls ఇస్తున్నాం. అదే ప్రైవేట్లో చూస్తే అదే సేమ్ ఛార్జెస్ త్రీ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. కానీ మేము అతి తక్కువ ధరలో ఇస్తున్నాము. అదేవిధంగా టూ ఫార్టీ నైన్ ఆ ప్లాన్తో కూడా daily two G B data, unlimited calls, hundred S M S ఇస్తున్నాం. కాబట్టి మేము గత వన్ మంత్ నుంచి చూస్తే మాకు చాలా ఆదరణ ఉంది. మేము పబ్లిసిటీ చేయకుండా ఇప్పుడు మనం మీడియాలో చూస్తున్నాం, ప్రజలే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మా యొక్క ఆఫర్స్ చూసి ముందుకు వస్తున్నారు. మేము గత ఈ ఇరవై రోజుల నుంచి కూడా దాదాపు ఒక రెండు వేల పైన సిమ్స్ కూడా అమ్మాము. కాబట్టి మా యొక్క ఈ ఆఫర్ని పబ్లిక్లో ఇంకా తీసుకోవాలి ఉధృతంగా అనే ఉద్దేశంతో మేము ఈ ర్యాలీ చేస్తున్నాం. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, మేము అదేవిధంగా ఫైబర్ నెట్ కూడా గత త్రీ ఫోర్ ఇయర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. చాలా తక్కువ ధరలో ఒక త్రీ హండ్రెడ్ రూపీస్కే సిక్స్టీ ఫార్టీ ఎంబీపీఎస్ స్పీడ్తో కూడా మేము ఫైబర్ నెట్ కూడా ఇస్తున్నాం. ఇలా అనేక రకాల ప్లాన్స్ ఉన్నాయి. కాబట్టి మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలు కోరుకునేది అంటే, మీరందరూ కూడా బిఎస్ఎన్ఎల్ ప్రభుత్వ రంగ సంస్థ, మీ సంస్థ, మన సంస్థ కాబట్టి మీరందరూ బిఎస్ఎన్ఎల్ ఆదరించండి, భారతదేశం యొక్క గౌరవాన్ని కాపాడండి, భారతదేశాన్ని కాపాడని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
అందరికీ నమస్కారం అండి. బిఎస్ఎన్ఎల్ సంస్థ ద్వారా బిఎస్ఎన్ఎల్ ఇది ప్రభుత్వ రంగ సంస్థ అండి. ప్రజల కోసం అన్ని రకాలుగా సౌకర్యం ఇచ్చే బిఎస్ఎన్ఎల్ ఇప్పుడు త్వరలో త్వరలో కాక already four G saturation project start అయిందండి. మా ఈ సెప్టెంబర్ కల్లా సిక్స్టీ పర్సెంట్ మేము ఫోర్ జీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి. మార్చ్ ఎండింగ్ కల్లా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఎటువంటి ఛార్జీలు పెంచకుండా సులభతరంగా ప్రజలకందరికీ ఈజీ మేనర్లో ఉండే విధంగా మేము ఇవ్వబోతున్నాం. ప్రైవేట్ ఆపరేటర్లతో ఎంతోమంది ఇబ్బంది పడ్డ ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ ఈ ఎంఎన్పి ద్వారా తిరిగి మా బిఎస్ఎన్ఎల్కి వచ్చారు. వారికి పూర్తి యొక్క బిఎస్ఎన్ఎల్ సర్వీస్ ఇస్తాము. బిఎస్ఎన్ఎల్ ఎల్లప్పుడూ రిమోట్ ప్రతి ప్రాంతాల్లో కూడా సర్వీస్ ఇచ్చే విధంగా మేము మీకు తోడ్పడతామని మీకు తెలియజేస్తున్నాం.